పక్కకు వచ్చి, పక్కకు వచ్చి కనబడతారు, లేదంటే లేదు. కేసీఆర్ గారు పక్క.
మా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమ్మా, డబ్బిస్తుందా? ఎంత ఇస్తున్నారు మీ పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు? నువ్వు చెప్పమ్మా. అంతమంది
ఇస్తాను, ఇప్పుడు 4000 ఇస్తాను.
సంతోషమేనా?
సంతోషం.
మా గెలిచిన వెంటనే 3000 ఇచ్చాడా జగన?
లేదు.
అది ఎంత ఇచ్చాడా?
500.
4 సంవత్సరాలు ఇచ్చాడు. 250 లక్షలు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 1000.
4000. 4000.
అంతకుముందు ఒకేసారి 3000.
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
తర్వాత ఒకే నెలలో 7000 ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారా?
మనవాళ్ళు ఉన్నారు ఇంకా.
అమ్మా,
మనవాళ్ళు లేరు.
కొడుకు ఎంతమంది? అమ్మా, ఆయన కూడా వస్తాడా?
అబ్బాయికి ఎంత వస్తుంది?
రేపు నెలలో. సరే.
అమ్మాయికి మాట.
సరే, పోనీ. సంతోషం అమ్మా. చంద్రబాబు నాయుడు
ఇవ్వండి.
పట్టుకో. 4000 ఒకేసారి వస్తుందా? అంతకుముందు నెలలో ఎంత వచ్చింది? తర్వాత ఈ తెలుగుదేశం వచ్చిన తర్వాత ఒకేసారి 7000 ఇచ్చారా? వచ్చిందా? ఎక్కడ ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన? బాగుందా? సంతోషమా? అంటే సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మనం ఏమేమి చేసామని చెప్పనేసి అన్ని దీనిలో ఉన్నాయి. చదువుకోండి. 6 పథకాలు తర్వాత ఇట్లా ఈ సంవత్సరంలో మనం తెలుగుదేశం ఏమేమి చేసింది అవన్నీ ఉన్నాయి. సంవత్సరం అయింది కాబట్టి మనం కలవాలా, మీరేమేమి చెప్తారో వినాలా, పంపించాలా.
ఇంకేమైనా కావాలా నీకు?
అర్థమైందా? ఇంకేమైనా అవసరాలు ఉన్నాయా? ఇంకేం చేస్తే బాగుంటుంది?
అరవ పక్కన.
పెద్దగా తెలియదు సార్.
వచ్చే సంతోషమే. ఒకేసారి ఇచ్చాడు.
చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు అంతా బాగుంది కదా.
ఈరోజు ఎన్ని కష్టాలు ఉన్నా కానీ చెప్పిన మాట ఒకేసారి ఇచ్చాడు. చెప్పిన మాట నిలిచిందా? తర్వాత దీనిలో ఏమేమి 6 సూత్రాలు. తర్వాత మనం ఏమి సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి, దానికి ఏమేమి చేశాడో ఇవన్నీ ఉన్నాయి. తొలి అడుగు అంటే సంవత్సరం అయింది.
అంతే సార్, మాట్లాడతారు.
అదే
ముఖ్యమంత్రి రావడం వల్ల బాగుంది.
మీకు వ్యూవర్స్ ఏం వస్తున్నాయి?
స్టార్ట్ చేయలేదు,
కరెంటు ఫ్రీ కదా
ఇంకా స్టార్ట్ కాలేదు.
వస్తుంది. ఆగస్టు 15వ తారీఖు కూడా ఆడవాళ్ళకి బస్సులో 50 వల్ల ఫ్రీ. తెలుసా? అదే తెలుసా?
వాళ్ళ అబ్బాయి సార్.
మీరు ఇదే మమ్మల్ని
మొత్తం
ఎంత వస్తుంది నెలకి? బాగా వేస్తే మంచి ఐటమ్ వస్తుంది వేస్తే
మొత్తం 10,000.
పదివేనా?
గిట్టుబాటు లేదు సార్.
అమ్మా
గంగాధర్ రెడ్డి, గంగాధర్ మీరు
ఎందువల్ల తగ్గినాయి?
పట్టు రేటు పెరిగిపోయింది.
అమ్మా
పట్టు రేటు పెరిగిపోయింది.
పెరిగింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 6,000 ఉండింది.
గంగాధర్ గంగాధర్ కూర్చో.
చేనేతలకి ఫ్రీ పవర్ ఒకటి.
అది చెప్పాను
జిఎస్టీ ఎత్తేస్తామన్నారు.
చేశారు.
జిఎస్టీ ఎత్తేస్తే మొగ్గాల వాళ్ళకి పడుగులు వస్తాయి. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం అదే.
ఇప్పుడు ఈరోజు పేపర్ వచ్చింది చూడు, జిఎస్టీ ముఖ్య వస్తువులు,
పట్టు రేటు మెయిన్ జల్తార్ 18% జల్తారు పడుతుంది, పట్టు మీద 5% పడుతుంది.
ముఖ్య ముఖ్య వస్తువులు జిఎస్టీ రద్దు.
ఫ్యాన్ వాయిస్ రాదమ్మా, ఆపు ఫ్యాన్ ఆపు. సార్ మాట్లాడే వాయిస్ రాదాడా?
జిఎస్టీ కూడా చేస్తారు, అది కూడా సబ్సిడీ ఇస్తారు.
మొన్ననే మీ లెటర్ ప్యాడ్ మీద కూడా ఒక లెటర్ పంపించాము స్టేట్ పార్టీకి. ఇంతకు ముందు 600 రూపాయలు సిల్క్ సబ్సిడీ వస్తాను వ్యూవర్స్కి, దాన్ని 1000 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు చేశాం. దాన్ని వైసీపీ వచ్చిన తర్వాత ఆపేశారు. దాన్ని మళ్ళీ మళ్ళీ యాక్టివేట్ చేసేయమని కూడా మీ లెటర్ పెట్టున్నాము, ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టున్నాము. త్వరలో దాని మీద కూడా జిఎస్టీ ఎత్తేస్తే పడుగులు ఉంటాయి నా మొక్కలు.
భలే నువ్వు 10 మందికి ఇవ్వాలా, 10 మందికి చెప్పాలి చదివి.
పైసా ఖర్చు లేని పబ్లిసిటీ క్యాండిడేట్ మైక్
అన్న ఒకరో పట్టుకో.
పైసా ఖర్చు.
మీలాంటి వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటా. ఏ లైన్లో.
అన్నా వస్తుందా? ఇద్దరికి ఎంత వస్తుంది? 26,000.
గట్టిగా దాని మీద ఆన్ చేయలేదే మైక్.
ఇద్దరికి 26,000 వచ్చిందా? సంతోషమేనా? స్కూల్లో భోజనం ఉంది? గట్టిగా చెప్పు, చదువు. రైట్.
సార్ యూనిఫామ్ కూడా కొత్త సార్.
చంద్ర యూనిఫామ్ ఇచ్చింది ఎవరు? బ్రహ్మాండంగా ఉంది సెలక్షన్ కూడా. క్వాలిటీగా గుడ్డ
బ్యాగు
బొమ్మలేని బ్యాగు వీరు బాబు అక్కడ చేయి పెట్టుకోండి అన్నా.
బ్యాగు బ్యాగ్ ఇచ్చారా?
బొమ్మలేని బ్యాగు,
ఇదే జరగాలంటే ఇలా రేసి ఉంటాడు.
బొమ్మలేని పుస్తకాలు,
కాదు కాదు, వాడంతా అవయవాలను చూపించుంటాడు.
బొమ్మలేని బ్యాగు, బొమ్మలేని
ఈరోజు చంద్రబాబు నాయుడు బొమ్మలు లేకుండా ప్రభుత్వం నడిపిస్తున్నాడు, స్వార్థం లేకుండా. అర్థమైందా?
అది కూడాను సర్వేపల్లి రాధాకృష్ణ బొమ్మ తీసుకోమ్మా. గురువు సరే రైట్.
ఎంత ఎంత? 4,000. అంటే మీ కుటుంబంలో 26 ఒక 4 30,000 వస్తుంది. ప్రభుత్వం ద్వారా ప్రతి నెల 30,000 వస్తుంది. సరేనా?
సార్ నమస్కారం పెట్టు. చదువుకున్న అమ్మాయి.
వాడే పాపం
ఆడపిల్లలు కదా సార్, ఇప్పుడు చదువు కూడా చదివించలేక నిలిపేశాను సార్.
ఇద్దరు అమ్మాయిలు సార్ ఈమెకి. అదే బెడ్
నిలిపేశాను సార్. 10th pass అయినారు. పరిస్థితులు బాగాలేక ఆపేసుకున్నాను.
మెడికల్ బిల్ కూడా పాపం లక్షల రూపాయలు
ఇప్పుడు తల్లికి వందనం పెట్టారమ్మా, ఒక్కొక్కరికి 15,000 ఇచ్చారు.
అది అమ్మాయికి రాదు సార్.
కాలేజా?
వికలాంగ సర్టిఫికేట్ కావాలి సార్. వికలాంగ సర్టిఫికేట్ కావాలి
అవును, ఇదంతా బీటెక్.
స్కూల్ పోతే డబ్బు వస్తుంది.
కాదు, బయట సంచిపోతాడు. లేదు సార్.
ఎక్కడి నుంచి రాగి?
అది తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏది కూడా క్వాలిటీ ఉండాలి, బాగుండాలి, పేదవాడి కాన్సెప్ట్తో సన్న బియ్యం ఇస్తున్నాడు. బ్రహ్మాండం ఉన్నాయి.
చెయ్యనకరా నేను.
అదే
సార్ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు 50 మంది ఉన్నారు సార్.
ఇంకా బ్రహ్మాండం ఉన్నాయి.
అవును
మిక్సింగ్ చేస్తారు కాబట్టి బాగున్నాయి. ఇంకా
తెల్ల
కృష్ణమూర్తి
ఏమయ్యా? పెన్షన్ పెన్షన్ వస్తుందా?
సైలెంట్ గా ఉండండి వెనక.
ఓకే, వచ్చేవాళ్ళు అందరూ బాగుందన్నారా? అంతకుముందు ఇచ్చారు
ఇట్లాంటి లేవు సార్ అప్పుడు.
లేవు.
పురుగులు పట్టేది, వాసన.
వాసన జగనం.
ఇప్పుడు ఈ నెల నుంచి బాగా వస్తుంది సార్. ఈ నెల నుంచి బాగా
సన్న బియ్యం బ్రహ్మాండం ఉన్నాయి.
అవును సార్.
ఓకే,
కందిపప్పు ఈ నెల కందిపప్పు రాలేదు సార్.
సార్ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు 50 మంది ఉన్నారు సార్.
వస్తారు. ఎంతమంది? 60 వాళ్ళ
60 ఉన్నారు సార్, 47 మంది ఉన్నారు.
వాళ్ళ ఇళ్ళకి కూడా ఇచ్చేస్తున్నాం సార్.
వాళ్ళందరూ ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా
ఇళ్ళకి ఎత్తుకొని ఇచ్చేసాం.
వయసు
వాళ్ళ ఇంటికి డిస్ట్రిబ్యూషన్ చేసాం.
ఇంటికి పోయి వాళ్ళ మద్దతు తీసుకొని 26 నుంచి 26 నుంచి 26 26 నుంచి 30 లోపు ఇచ్చారు ముందుగానా.
రాలేదు కాబట్టి వాళ్ళకే ఇచ్చేసాం. ముందుగానే ఇచ్చేసాం, 5 రోజుల ముందు ఇచ్చేసాం.
వస్తాయమ్మా, అది 3 నెలలకి 4 నెలలకి.
బాబు పెన్షన్ వస్తుందా? నానా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? 6,000.
ఎంత వస్తుంది?
6.
6,000.
నాకు క్యాన్సర్ పోయింది. ప్రాణాలు వచ్చినాయి సార్.
సంతోషమా? 6,000తో
సంతోషమా?
సంతోషమా?
ఒక రెండు మాటలు.
అంతకుముందు ఎంత వస్తుందా?
ఇప్పుడు అంతకుముందు ఎంత?
అంతకుముందు
3,000.
ఇప్పుడు 6,000.
డబల్ డబల్ అమౌంట్ వస్తుంది.
మరి వాళ్ళని అడిగి పరిపాలన ఏ విధంగా ఉంది, మీ కుటుంబంలో ఏం వస్తున్నాయి అని అడుగుతుంటే వాళ్ళ ముఖాల్లో బల్బు వెలిగినట్టు సంతోషం చూపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు బిడ్డలుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఈ విధంగా వాళ్ళ పేరుతో 15,000 వస్తుంది. అభివృద్ధికి 2,000, వాళ్ళ 13,000. ఈ విధంగా కొన్ని వేల కోట్లని ఈరోజు పిల్లల చదువు కోసం తల్లికి వందనం పేరుతో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని వార్డుల్లో కూడా మా ఎస్ఎస్లు, కేఎస్ఎస్లు, booth incharge, booth agent, cluster, unit agent వీళ్ళందరూ కూడా కలిసి ప్రతి వార్డులో డోర్ టు డోర్ తిరిగి అది ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. ఎక్కడైతే ఏ వార్డులో అయితే ఎవరు వేసి ఉంటారో కేఎస్ని వాళ్ళు మాత్రమే చేస్తే అప్లోడ్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పినటువంటి కేఎస్లు, బూత్, యూనిట్, క్లస్టరు అందరూ కూడా కలిసి పనిచేయాలి. ఎందుకంటే మనం అన్నీ కూడా ఇస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చేసి పంపించాలి. అందుకని నేను కూడా నియోజకవర్గం మొత్తం తిరగాలి కాబట్టి అన్ని దగ్గర కూడా నేను పాల్గొంటా. ఒక రోజు ఒక వార్డులో పాల్గొంటా. మరి ఏ వార్డులో చేశారు, ఏ వార్డులో చేయలేదు కూడా తెలుసుకుంటాం. కాబట్టి అందరూ కూడా దయచేసి ఏమైతే చెప్పారో ప్రభుత్వం దాన్ని తూచా తప్పకుండా చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. 6 సూత్రాలు. ఒకటి, ప్రతి విద్యార్థికి 15,000 దీపం పథకం కింద 2,600 కోట్ల బడ్జెట్, మహిళకి ఉచిత బస్సు ప్రయాణం, అది కూడా 15,000 ఆగస్టు 15,225 ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కూడా, అన్నా క్యాంటీన్ కూడా ఇంత గతంలో రద్దు చేస్తున్నారు. అవన్నీ కూడా పునరుద్ధరణ మళ్ళా కొత్తగా ప్రారంభించి 2,400 క్యాంటీన్లు ఈ ప్రభుత్వం పెడతా ఉంది. ఇదంతా కూడా పేదవాళ్ళని గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా మనం ఆదుకోవాలి, అందరినీ పేదవాళ్ళని చెప్పిన కాన్సెప్ట్తో ఈరోజు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. సంవత్సరంలో రాష్ట్రానికి తెచ్చిన కంపెనీలు, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో 4,000, 6,000, 10,000, 15,000 వరకు ఒక్కొక్కళ్ళకి ఇస్తా ఉన్నాం. ఆ మనిషి మనసులోనే లేకుండా ఉండే వాళ్ళకి 15,000, అదేవిధంగా 60% పైన కిడ్నీలు కానీ ఉంటే వాళ్ళకి 10,000, అదేవిధంగా వ్యాధిగ్రస్తులు కుష్ఠరోగాలు ఉన్నటువంటి వాళ్ళకి 6,000, అదేవిధంగా వృద్ధులు వితంతులకు 4,000 లెక్కన ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పిన తెలియజేస్తా ఉన్నాం. యువతకి ఉద్యోగాలు 16,340 ఉద్యోగాలు కూడా ఇవ్వబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖలో నియామకాలు, పారిశ్రామిక రంగంలో నియామకాలు, ఉద్యోగుల కల్పన ఒప్పందాలు, అదేవిధంగా రైతు సంక్షేమం కోసం మరి కేంద్రంతో పాటు రాష్ట్ర నిధులు జోడించి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభం కూడా కాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా పేదవాళ్ళని గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వం అన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఇప్పుడే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో రైస్ కూడా మంచి రైస్ ఇచ్చేవాడు కాదు, పురుగులు తినే పరిస్థితి కూడా లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు క్వాలిటీగా పేదవాళ్ళకి మంచి మనం బియ్యం వేయాలనే కాన్సెప్ట్తో సన్న బియ్యం, పెద్ద మహారాజులు ఏమైనా తిన్నారో అదే బియ్యాన్ని పేదవాళ్ళు కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తించి ఇస్తుందని చెప్పాలని కూడా తప్పని చెప్పడం తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా 60 సంవత్సరాల వరకైతే నిండాయో వాళ్ళకు కూడా ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వడం ఆ బియ్యాన్ని. ఈ విధంగా అన్ని కూడా కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవాలా, ఏం చెప్తారు ప్రజలు అనే కాన్సెప్ట్తో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందరూ ప్రతి కుటుంబంలో కూడా సంతోషంగా స్పందిస్తూ ఉన్నారు, ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంది అని. అందుకనే తొలి అడుగు ఒక సంవత్సరం అయింది కాబట్టి తొలి అడుగులో మనం ఏమేమి చేశామో అవన్నీ కూడా అడిగి ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
లహరికి కట్టేస్తున్నాడు. రేపు గోడ కడితే నీళ్ళన్నీ మా
అదొకసారి చెక్ చేసి రోడ్డు రోడ్డు ఉండే విధంగా వాళ్ళ స్థలంలో కట్టుకోమని చెప్పండి. వాళ్ళు రోడ్డుని ఆక్రమించి కట్టేది కాదు.
అడిగితే మాకు ఎంత ఉన్నదనేసి అంటున్నారు.
ఓకే, అది సర్వే చూస్తాడులే, వీఆర్ఓ చూసి వాళ్ళదైతే అట్లా వదిలేస్తాం, వాళ్ళు కాకపోతే అది చెప్తారు.
ఎవరు లేరు సార్, అనాథలు.
నలుగురు సార్ వాళ్ళు సార్.
ఎస్సీ సార్.
కొడుకా?
కూతురు.
కూతురు చనిపోయిందా? అల్లుడు అంటాడు. అయ్యో, ఏమ్మా ఏం చదువుతుంది?
Fourth class.
Hyderabad చదువుకుంటా ఇంటర్ స్కూల్ చేస్తా. ఫాలోఅప్ చేయ.
ఓకే.
నువ్వేం చదువుతున్నావురా? సెవెంత్? మీ ఇద్దరికి 26,000 పడిందా? ఇద్దరే పడ్డాయి 26,000. పోలా?
అంటే బేబీ బాలబడి నుంచి ఒకటికి వెళ్తున్నారు, వాళ్ళకి కూడా వస్తుంది ఒకటి.
అమ్మాయి కూడా వస్తుంది. ముగ్గురికి 39,000 వస్తుంది. పెట్టుకో జాగ్రత్త. తర్వాత ఈ పిల్లోడిని అమ్మాయిని నేను ట్రై చేస్తా ఎన్టీఆర్ స్కూల్లో చేర్చేదానికి. ఆడ ఒకటి తీసుకుంటారా ఇద్దరు తీసుకుంటారా అని కనుక్కొని, నాకు కూడా క్లారిటీ లేదు. ఒకటైతే
ఆధార్ కార్డులో అవన్నీ తీసుకోవాలి. ఆ అబ్బాయిని పంపిద్దాం.
అబ్బాయి
ఏడో క్లాస్ కాబట్టి అబ్బాయిని పంపిస్తాం.
సరే అబ్బాయి సార్ అన్ని రెడీ చేసి నాకు మాట్లాడు.
ఇయ్యమ్మా. నువ్వేనా తండ్రివా?
Water man sir, municipality.
సరే, అవన్నీ తెచ్చేవాడు.
ఇది ఏంటంటే మన వాళ్ళు వాలంటీర్లు పింఛన్లు పెంచేస్తున్నారు సార్. ఈ అబ్బాయికి బయట కొలతలు ఎక్కువ ఉన్నాయని ఇది చేయించారు సార్ వాలంటీర్లు. బట్ ఇప్పుడు కొలిపించి మన అడ్మిన్ ద్వారా అన్ని చేసాం సార్. తక్కువే ఉంది, రెక్టిఫై కూడా చేస్తున్నారు. మన వాళ్ళకి బై బర్త్ వికలాంగుడు, ఇతను మోగే వాలంటీర్లు చేసిన పని సార్.
దివ్య కమిషనర్ గారు కుర్చీ
అబ్బాయి కూడా సార్.
1 by 1 1 by ఇది అవని ఇద్దరు ఒకటే.
వేరే వేరే.
సార్, ఈ అబ్బాయి కూడా సార్.
ఒక్కొక్కటి ఒకటే చెప్పండి.
గంగారావు
నీ పేరు గంగారావు, ఇతని పేరు అయిపోయింది. అతనిది పెన్షన్ ఒకటేనా?
ఇది గంగారావు. గణేష్ నీదేదా?
గణేష్.
ఇది లాస్ట్ టైం వస్తా ఉంది.
ఇది వస్తా ఉన్నదాన్ని తీసేశారు నా అబ్బాయి.
ఈ అబ్బాయిది ఇదంతా లాస్ట్ టైం వస్తా ఉన్నింది. వాంటెడ్ గా చేసిన పని ఇది. వీళ్ళు పక్కన టీడీపీ పిల్లకాయలు.
అవునవును.
అబ్బాయి వికలాంగుడైన పాపం మనతో పాటు ఫస్ట్ నుంచి తిరిగాడు.
అవును, ఈ అబ్బాయి అవును.
వాంటెడ్ గా చేసిన పని ఇది.
దీంట్లో నా ఇది నా ఇది నా పర్సంటేజ్.
పెన్షన్
అది వేరేది.
పర్సంటేజ్ దాంట్లో ఉంటుంది.
ఆ అబ్బాయిది ఇదా?
ఇంతకుముందు వయసు
ఏం చెప్పారన్నా?
మొత్తం మనకు తెలుసు ఎటు తిరిగేది.
ఏ కారణం కారణం ఏదో
ఇల్లు పెద్దదని చెప్పి చెప్పారు.
ఇల్లు పెద్దది.
అన్ని అసైన్మెంట్ ఏ సెటిల్మెంట్ కాదు.
ఇప్పుడు ఎప్పుడు
వైఎస్ఆర్ ప్రభుత్వంలో
2023లో
సంగారావు తీర్చారు మనకు మన ప్రభుత్వం.
ఎవరు పెంచేది ఇచ్చారు?
ఎవరు పింఛన్ సార్ అప్పుడు?
అన్ని వాంటెడ్లీ మనవాళ్ళే.
వాళ్ళు కావాల్సింది తీసేస్తారు సార్. నామ్స్ అవే పెట్టున్నామా? కమిషనర్ గారు, పాత నామ్సే ఉన్నాయా లేకపోతే ఇప్పుడు ఏమన్నా మనం ఏం లేదు, ఇంకా రాలా.
పాత నామ్సే సార్.
గైడ్ లైన్స్ వచ్చినాక దాని ప్రకారం సార్.
సంజీవి.
బాబు, నువ్వు ఇలా డేటా తీసి పెట్టుకో.
వయసు
ఆ వయసు 65.
65 ఉంటే పెట్టచ్చు.
వస్తుందా?
వికలాంగుడు కాబట్టి అడిషనల్
కన్వర్ట్ చేయాలి.
సరేమ్మా. సాధారణ సర్టిఫికేట్ తీసుకుంటే బెడ్ రెస్ట్ లో ఉన్నాడు కదా, బెడ్ మీద ఉంటాడు కాబట్టి వాళ్ళు ఇస్తారు.
ఏమ్మా, పేరు నాకు నోట్ చేసుకుని సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నాం.
సంజీవ తల.
లోకేష్ బాబు నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై బాబు.
ఒక నిమిషం ఫోటో తీసుకున్నా.